Hello, this is Indian Pilgrim Tours Bharat Teerth Yatra. ఈరోజు మనం ఈ భారత్ తీర్థయాత్రలో అష్టాదశ శక్తిపీఠాల యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. ఈ శక్తిపీఠాల ఆవిర్భావం గురించి సంక్షిప్తంగా వివరించాలంటే, శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి సహకారంతో విశ్వసృష్టి జరిగిన పిమ్మట బ్రహ్మ శక్తి స్వరూపిణి అయిన అమ్మవారిని శివునితో కలపడానికి సంతానం కోసం యాగం చేసిన దక్షునికి సతీదేవిగా కుమార్తె రూపంలో అనుగ్రహించాడు. శ్మశానవాసి అయిన శివుని సతీదేవి వివాహం చేయడానికి తండ్రి దక్షుడు ఇష్టపడకపోవడం వల్ల సతీదేవి దక్షుని ఇష్టానికి వ్యతిరేకంగా వివాహం చేసుకున్నది. అందువల్ల దక్షునికి శివునిపైన మరియు తన కుమార్తె అయిన సతీదేవిపైన ఆగ్రహం కలిగింది. బ్రహ్మ మానసపుత్రుడైన దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం అంటే శివుణ్ణి పిలవకుండా యాగం చేయడం ప్రారంభించాడు. ఆ యాగానికి శివునికి అంగీకారం లేకుండా సతీదేవి తన తండ్రి చేసే యాగానికి వెళ్ళడానికి సంసిద్ధమైంది, వెళ్ళింది. అక్కడ సతీదేవిని అవమానించి మరియు తన భర్త అయిన శివుని నింద చేయడం వల్ల అది సహించలేని సతీదేవి యోగాగ్నిలో దగ్ధమైపోయింది. సతీదేవి ఆత్మాహుతితో శివుడు క్రోధంతో వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞం ధ్వంసం చేయమని ఆదేశించాడు. విష్ణువు దక్ష ప్రజాపతిని కాపాడేందుకు వీరభద్రుని ఎదుర్కొనాలని చాలా ప్రయత్నించినా ఆ వీరభద్రుణ్ణి ఆపడం విష్ణుమూర్తి వల్ల కాలేదు. వీరభద్రుడు దక్షుని సంహరించాడు. శివుడు సతీవియోగంతో ఆమె మృత శరీరాన్ని భుజాలపై ధరించి జగద్రక్షణ కార్యాన్ని మర్చిపోయాడు. దేవతల ప్రార్థనతో విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని ఖండించి శివుణ్ణి కర్తవ్యోన్ముఖుణ్ణి చేశాడు. సతీదేవి శరీర భాగాలు హిందూ దేశం నందు పడి శక్తిపీఠాలుగా భక్తులకు, తంత్రసాధకులకు ఆరాధనా స్థలాలు అయ్యాయి. దాక్షాయణి అయిన సతీదేవి ప్రతి శక్తిపీఠంలో శివుని అవతారం భైరవునితో దర్శనమిస్తుంది. దక్షుని భార్య కోరికపైన శివుడు మగమేక శిరస్సును దక్షుని ముండమునకు జతపరిచి దక్షుణ్ణి మళ్లీ జీవింపజేశాడు. సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన 51 ప్రదేశాల్లో 18 అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. శక్తిపీఠంలో భైరవుణ్ణి దర్శించిన పిమ్మట మాత్రమే శక్తిపీఠం దర్శిస్తే దర్శన ఫలితం సిద్ధిస్తుందని తెలుపబడింది. అష్టాదశ శక్తిపీఠాలు శాంకరీదేవి శ్రీలంకలోని ట్రింకోమాలినందు, మిగిలిన 17 శక్తిపీఠాలు భారతదేశంలో కలవు. భారతదేశంలో కామాక్షిదేవి కాంచీపురం, తమిళనాడు. శృంఖలాదేవి ప్రద్యుమ్న, పశ్చిమ బెంగాల్. చాముండీదేవి మైసూర్, కర్ణాటక. జోగులాంబాదేవి అలంపురం, తెలంగాణ. భ్రమరాంబాదేవి శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. మహాలక్ష్మీదేవి కొల్హాపూర్, మహారాష్ట్ర. ఏకవీరికాదేవి మాహూర్, మహారాష్ట్ర. మహాకాళి ఉజ్జయిని, మధ్యప్రదేశ్. పురుహూతికాదేవి పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. బిరిజాదేవి జాజీపూర్, ఒరిస్సా. మాణిక్యాంబ ద్రాక్షారామం, ఆంధ్రప్రదేశ్. కామాఖ్యాదేవి గౌహతి, అస్సాం. మాధవేశ్వరి లేదా అలోపి మాత ప్రయాగ్రాజ్, ఉత్తరప్రదేశ్. వైష్ణోదేవి ఖాత్రా, హిమాచల్ ప్రదేశ్. సర్వమంగళాదేవి గయా, బీహార్. విశాలాక్షి వారణాసి, ఉత్తరప్రదేశ్లలో శారదాదేవి ఆక్రమిత కాశ్మీర్ నందు ఉన్నాయి. ప్రయాగలో అలోపిమాత ఆలయంలో విగ్రహస్థానంలో ఒక ఊయల మాత్రమే ఉంటుంది. ఆ ఊయలనే శక్తిపీఠంగా కొలుస్తారు. పశ్చిమ బెంగాల్ నందలి శృంఖలాదేవి ఆలయం ధ్వంసం కాబడి మీనార్ వలె ఉంటుంది. కాశ్మీర్ నందు శారదాదేవి ఆలయం కూడా ధ్వంసం చేయబడి ఇటీవల పునరుద్ధరించబడింది. పూర్వపు శారదాదేవి, శృంఖలాదేవి శక్తిపీఠాలు శృంగేరికి తరలించినట్లు తెలియచున్నది. కాశ్మీర్ నందు నూతనంగా శారదాదేవి ఆలయం నందు శారదాదేవి పంచలోహ విగ్రహం శృంగేరి మఠం వారిచే స్థాపింపబడింది. ఆలయాన్ని ఇటీవలే దర్శకుల సందర్శనార్థం ద్వాదశ జ్యోతిర్లింగాలతో సమాన ప్రాముఖ్యం ఉన్న అష్టాదశ పీఠాల్లో చాలా భాగం సమీపంలో కల జ్యోతిర్లింగాలతో పాటు దర్శించుకోవచ్చు. ప్రతి శక్తిపీఠం కథనం విడివిడిగా తెలియజేయబడుతుంది. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచీపురే, ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే, అలంపురే జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మాహుర్యే ఏకవీర, ఉజ్జయిన్యాం మహాకాళి పీఠికాయాం పురుహూతిక, ఓడ్యాయాం గిరిజాదేవి మాణిక్యా దక్షవాటిక, హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవీదేవి గయాయాం మాంగళ్యగౌరిక, వారణాస్యాం విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి. అష్టాదశసు పీఠాని యోగినామపి దుర్లభం. సాయంకాలే పఠేన్నిత్యం సర్వశత్రు వినాశనం, సర్వరోగహరం దివ్యం, సర్వసంపత్కరం శుభం.